దైవాంశం the horror serial. కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి అంటూ పరిగెత్తుతున్నాడు. అంతా చీకటిగా ఉంది, ఏమీ కనిపించడం లేదు. కానీ అతని మనస్సు ఆ శక్తి తనను వెంబడిస్తోంది అని చెప్తోంది. శేఖర్ ఒక్క ఉదుటున అమ్మా అన్న అరుపుతో వెనక్కి పడిపోయాడు. ఇంకా ఒక్క క్షణం అంతే, ఆ శక్తి వచ్చేసింది. అప్పటికే సమయం రాత్రి 12 గంటలు అవుతోంది. తన కళ్ల ముందుగా కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది రంగయ్యకు. సోఫాలో పడుకున్న చైతన్య సోఫాలో లేడు. అలా గాలిలో తేలుతూ ఉన్నాడు. అతను ఇంకా నిద్రలోనే ఉన్నాడు. ఆ దృశ్యం చూసిన రంగయ్య భయంతో బిగుసుకుపోయాడు. ఏదో గాలి రివ్వున కిటికీ గుండా వెళ్ళినట్టుగా రంగయ్యకు అనిపించింది. ఈ సృష్టిలో మంచి ఎంతుందో చెడు కూడా అంతే ఉంది. అందులో ఇది కలికాలం కాబట్టి మంచి కంటే చెడుకే ప్రాముఖ్యత ఎక్కువగా ఉంది. దైవశక్తి ఎలా అయితే ఉందో అలాగే మనకు తెలియని రాక్షస శక్తి కూడా ఈ సృష్టిలో ఒక భాగాన్ని పరిపాలిస్తోంది. ఇదంతా ఇప్పుడు మీరు ఎందుకు చెప్తున్నారు? ఈ ఇంట్లో ఏదో దుష్టశక్తి ప్రవేశించింది. అది ఏంటి అనేది నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను. దైవాంశం the horror serial మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.